కొడంగల్ మండలాన్ని వికారాబాద్లో కలపడాన్ని వ్యతిరేకిస్తూ అఖిలపక్షం ఆధ్వర్యంలో ధర్నా, వంట వార్పు కార్యక్రమాన్ని నిర్వహించారు. అఖిలపక్షం నాయకులు మాట్లాడుతూ కొడంగల్ ప్రజలు ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నా ఓపికతో ధర్నా నిర్వహించడం జరుగుతుందన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి కొడంగల్ మండలాన్ని, నియోజకవర్గాన్ని యథావిధిగా పాలమూరులో కొనసాగించాలని, లేని యెడల సమ్మెను ఉధృతం చేస్తామని తెలిపారు. రేపు దసరా పండుగ కూడా జరుపుకోకుండా ప్రభుత్వం యొక్క శవయాత్రలు నిర్వహించి ప్రభుత్వానికి స్పందన కలిగించేలా చేస్తామని తెలిపారు.
లాఠీలు, తూటాలు, ఉరికొయ్య చెరసాలలు, వికారాబాద్ వద్దురా, వికారాబాద్ వద్దురా, వికారాబాద్ వద్దురా, వికారాబాద్ వద్దురా. నియోజకవర్గ కేంద్ర బిందువైన కొడంగల్ నియోజకవర్గాన్ని రెండు మండలాలుగా చీల్చి మూడు మండలాలు మహబూబ్ నగర్ లో పెట్టు పెడుతూ బొంరాస్పేట మండలం, కొడంగల్ మండలం వికారాబాద్ లో కలుపుతున్నామంటని చెప్పి రోజుగా పత్రికల్లో కానివ్వండి, టీవీలలో కానివ్వండి పెద్ద ఎత్తున మ్యాపులేసి ఇవ్వడం జరుగుతుంది. ఇది సమంజసం కాదు. కొడంగల్ నియోజకవర్గ ప్రజల ఆత్మ దెబ్బతీసినట్టు అవుతుందంటని చెప్పి ప్రజానికం ఈ రోజు దాదాపు ఆరు రోజుల్లో ఆరు రోజుల నుంచి ఎండను సైతం లెక్క చేయకుండా వంట వార్పు కార్యక్రమాలు అంబేద్కర్ కూడలిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడి వాహనాలు అక్కడనే నిలిచిపోయినా కూడా ఏ అధికారి, ఏ పెద్ద నాయకుడు వచ్చి ఇది వరకు ఎలాంటి స్పందన స్పందించకపోవడం కళ్ళ కట్టినట్టు కనిపించకొచ్చిందా అంటని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఈ సభాముఖంగా.
మేము కొత్తగా ఏమి కోరడం లేదు. మేము కోరేది ఒకటే, మా నియోజకవర్గాన్ని యథాతథంగా ఉంచండి, మా నియోజకవర్గాన్ని ముక్కలు చేయకండి అని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం సార్. మీ యొక్క నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకొని ఈ కోరంగల్ నియోజకవర్గం అలాగే ఎప్పటిలాగానే మహబూబ్ నగర్ జిల్లాలోనే కొనసాగుతుందని ప్రకటన చేయాలని కోరుకుంటున్నాం సార్.
రెండు ముక్కలుగా చేసి కోడంగల్ మండలం, బొమ్మరేశ్వరం మండలం రెండు కూడా వికారాబాద్ జిల్లాలో కలపడం వద్దు అని చెప్పి మనం అందరం కోరుకున్న విషయం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాం. ఇంకొకటి, మూడు మండలాలు మహబూబ్నగర్ జిల్లాలో పెట్టి మన కోడంగల్ని ఒక మండల కేంద్రంగా మాత్రమే గుర్తించడం సరి అయింది కాదు, అది చట్టానికి విరుద్ధమని కూడా ప్రభుత్వం గమనించాలి. ముఖ్యంగా కోడంగల్ నియోజకవర్గం మండలమైనప్పటికీ కోడంగల్ నియోజకవర్గాన్ని విభజించడానికి చట్టపరంగా వ్యతిరేకమని కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. కోడంగల్ ఒక నియోజకవర్గం, ఆ కోడంగల్ నియోజకవర్గాన్ని మండలంగా గుర్తించి వికారాబాద్ లో కలపొద్దని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. ఒక్కటే ప్రజలు కోరేది, ఐదు మండలాలతో కూడిన కొడంగల్ నియోజకవర్గం యథావిధిగా ఉండాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. వికారాబాద్ వద్దురా, వికారాబాద్ వద్దురా.
పై అధికారులు కూడా వచ్చి ఇక్కడ వీళ్ళకి ఎలాంటి హామీ ఇవ్వడం లేదని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి కొడంగల్ నియోజకవర్గ ప్రజలు ఆవేదనతో ఊగిపోతున్నారు. ఇప్పటికైనా తక్షణమే కలెక్టర్ గారు స్పందించి వీరి యొక్క వికారాబాద్ లో కలపకుండా తిరిగి యథావిధిగా మహబూబ్నగర్ లో కలపాలని ప్రజల ఆవేదనతో ఊగిపోతున్నారు.